Hello అండి, welcome back to our channel. Six of Wands eleven seventy six. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి ఈ రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies and other products book చేసుకోవాలనుకునే వాళ్ళు వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి బుక్ చేసుకోవచ్చు. మీ person current energies King of Cups. So King of Cups ఎనర్జీలో ఉన్నారు మీ పర్సన్. అండ్ చాలా ఎమోషనల్ బర్డన్స్ అయితే ఉన్నాయి మీ పర్సన్కి. మేబీ మీకు చెప్పుండొచ్చు లేదా చెప్పకపోయి ఉండొచ్చు. And King of Pentacles, King of Pentacles ఎనర్జీకి రీచ్ అవ్వడానికి చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు. అండ్ తన లైఫ్లో ఉన్న ప్రజెంట్ కార్మిక్ సైకిల్ ఏదైతే ఉందో అది ఎండ్ అవ్వబోతుంది, ఆల్రెడీ ఎండ్ అయింది. అండ్ బ్రాండ్ న్యూ సైకిల్ అయితే స్టార్ట్ అయింది. Okay, and Five of Cups తను చేసుకున్న రాంగ్ చాయిస్. అండ్ తను మిమ్మల్ని కింగ్ క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో చూస్తున్నారు. తను చేసుకున్న రాంగ్ చాయిస్ వల్ల తను చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు ఇప్పుడు. ప్రజెంట్ తను ఉన్న సాడ్ కండిషన్, సాడ్ ఎనర్జీస్ దేనివల్ల వస్తున్నాయంటే రీసెంట్ పాస్ట్లో తన లైఫ్లో జరిగిన ఒక సాడ్ ఈవెంట్ వల్ల. అదంతా కూడా తను చేసుకున్నదే. And Wheel of Fortune. Okay, ఇప్పుడు మీకోసం అసలు మీ పర్సన్ ఏమనుకుంటున్నారు అని అంటే మిమ్మల్ని ఒక క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో చూస్తున్నారు. అండ్ మీరే తన ఫేటెడ్ కనెక్షన్ అని తెలుసుకున్నారు. సో ఇప్పుడు లైఫ్ని బ్యాలెన్సింగ్ చేసుకుంటున్నారు, బ్యాలెన్స్ చేసుకుంటున్నారు లైఫ్ని. అండ్ ఆ జగిలింగ్ ఎనర్జీస్ అన్నీ కూడా ఇప్పుడు డిసపియర్ అయిపోయినాయి మీ పర్సన్ లైఫ్లో నుండి. అండ్ ఇప్పుడు మనీ సేవ్ చేసుకుంటున్నారు, చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, ఫ్యూచర్ కోసం మనీ సేవ్ చేస్తున్నారు. అండ్ మీ కనెక్షన్కి స్టిక్ అయి ఉన్నారు. మీ కనెక్షన్ కోసం ఫైట్ చేయడానికి కూడా ఈ పర్సన్ వెనకాడరు. ఓకే, మీ కనెక్షన్ ఒక ఫేటెడ్ కనెక్షన్. సో ఈ కనెక్షన్కి జడ్జ్మెంట్ అనేది యూనివర్స్ తప్పకుండా చేయబోతుంది. ఓకే, తన రీసెంట్ పాస్ట్లో తను ఎవరినైతే తన సోల్మేట్ అనుకున్నారో ఆ పర్సన్ ఆ పర్సన్తో మీ పర్సన్కున్న relation just one side love కాబట్టి ఆ రిలేషన్ చాలా ఈజీగా కట్ అయిపోయింది.
బట్ మీతో ఏదైతే ఉందో అదొక ఫేటెడ్ కనెక్షన్. ఓకే, ఈ ఫేటెడ్ కనెక్షన్ కాబట్టి దీనికోసం మీ పర్సన్ చాలా time, money and emotions invest చేయడానికి రెడీగా ఉన్నారు. ఓకే, అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని కాన్స్టెంట్లీ స్పయింగ్ స్పై చేస్తున్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని అది ఎలా చేస్తున్నారు, ఎక్కడి నుంచి చేస్తున్నారు, ఎవరి అకౌంట్స్ నుంచి చేస్తున్నారు అనేది కూడా మీకు తెలియదు. బట్ స్పయింగ్ అనేది జరుగుతుంది. ఎందుకు అని అంటే తన యాక్షన్ తీసుకోబోతున్నారు ఇప్పుడు మీ రిలేషన్షిప్ పైన. అండ్ గాసిపింగ్ అంటే ఈ రిలేషన్ కోసం నలుగురు ఏమనుకుంటారు, and me me emotional and financial needs and తన ఎమోషనల్ అండ్ ఫైనాన్షియల్ నీడ్స్ని తనే టేక్ కేర్ చేయాలి అని అనుకుంటున్నారు. అండ్ మీదొక సోల్ కాంట్రాక్ట్గా తెలుసుకున్నారు. అండ్ మీ కనెక్షన్ని ఫిక్స్ చేయబోతున్నారు. మీ పర్సన్ మిమ్మల్నే చూస్ చేసుకున్నారు. తనకున్న ఆప్షన్స్ అన్నిటిలోనూ ఆప్షన్స్ అన్నిటిని క్లోజ్ చేసి మిమ్మల్నే చూస్ చేసుకున్నారు ఈ పర్సన్. ఓకే, తన సిచ్యువేషన్ ఏంటో మేము మీరు అర్థం చేసుకుంటే బాగుండేది అంటున్నారు. అండ్ ఈ పర్సన్ మీ సెపరేషన్లో చాలా లెసన్స్ అయితే నేర్చుకున్నారు. అండ్ ప్రజెంట్ చాలా స్ట్రెస్లో ఉన్నారు. ప్రజెంట్ సిచ్యువేషన్ తనకి చాలా స్ట్రెస్ అనేది ఇస్తుంది. అండ్ ఈ పర్సన్ మూవ్ ఆన్ అవ్వడానికి చాలా ట్రై చేశారు. మీ ఫీలింగ్స్, మీ వైపు ఫీలింగ్స్ ఉన్నా కూడా వాటిని హైడ్ చేస్తున్నారు ఇంకా. అండ్ ఈ ఫీలింగ్స్ మీకు కనబడకుండా, మీకు ఎక్స్ప్రెస్ చేయకుండా హైడ్ చేసుకున్నారు. మేబీ ఈ పర్సన్ మీకు కరెక్ట్ కాదేమో అని మీ పర్సనే అనుకుంటున్నారు. But me love language, me way of loving and me family, ఇవన్నీ కూడా మీ పర్సన్కి చాలా ఇష్టం. అండ్ మీ పర్సన్ మీ ఫ్యామిలీనే తన ఫ్యామిలీగా అనుకుంటున్నారు. అండ్ రీయూనియన్ అనేది తప్పకుండా మీ పర్సనే సెట్ చేస్తున్నారు. అంటే రీయూనియన్ ఎప్పుడు ఎలా చేయాలి అనేది మీ పర్సన్ ప్లానింగ్ చేస్తున్నారు. ఆ ప్లాన్ ప్రకారమే మీ పర్సన్ నెక్స్ట్ స్టెప్ తీసుకుంటారు. ఓకే, మీరే ఒక యునీక్ పర్సన్లా కనిపిస్తున్నారు. ఎందుకంటే మీరు ఒక స్పిరిచువల్ ఎనర్జీలో ఉంటారు. అండ్ ఈ స్పిరిచువల్ ఎనర్జీ అండ్ మీరు చేసే బిజినెస్ ఆర్ జాబ్ ఏదైతే ఉందో అది కూడా స్పిరిచువల్ ఎనర్జీలోనే ఉంటుంది. అదంతా కూడా మీ పర్సన్కి చాలా ఇష్టం ఇక్కడ. అండ్ మీ పర్సన్ కూడా చాలా ట్రై చేస్తున్నారు ఈ స్పిరిచువాలిటీలోకి కన్వర్ట్ అవ్వడానికి. అండ్ మెడిటేషన్ లాంటివి కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు ఈ పర్సన్. ఓకే, సో మిమ్మల్ని మీట్ అవ్వాలి అండ్ మీట్ అవ్వడం అంటే ట్రావెలింగ్లో కానీ ట్రావెల్ చేయాలి అని అనుకుంటున్నారు, ట్రావెల్ ప్లాన్స్ వేస్తున్నారు మీతో మీ పర్సన్. అండ్ మీతో కలిసి అట్లీస్ట్ వన్ డే అన్న ఫుల్గా మీతో టైం స్పెండ్ చేయాలని అనుకుంటున్నారు. బట్ అయినా కూడా ఇక్కడ ప్రాబ్లం ఏంటి అని అంటే మీ పర్సన్కి వర్క్ లోడ్ ఎక్కువ ఉంటుంది. అండ్ ఆ వర్క్ వల్ల తనకి అట్లీస్ట్ మీకు మెసేజ్ ఆర్ కాల్ చేయడానికి కూడా టైం ఉండదు. అండ్ ఎప్పుడైతే టైం దొరుకుతుందో ఈ స్ట్రెస్ వల్ల తను నిద్రపోవడం కానీ ఇంకెక్కడికైనా ట్రావెల్ చేయడం కానీ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ చూసుకోవడం కానీ చేస్తూ ఉంటారు. సో అలా ఇది ఒక ఇన్కంప్లీట్ కమ్యూనికేషన్లోనే ఉండిపోతున్నారు మీరు. ఓకే, సో ఇవన్నీ కూడా మీ పర్సన్ ఇప్పుడు యాక్షన్ తీసుకుంటారు. యాక్షన్ తీసుకోవటం వల్ల ఇవన్నీ కూడా సాల్వ్ అవుతాయి. ఓకే, అంటే యాక్షన్ తీసు మీ పర్సన్ ఎనర్జీస్, కరెంట్ ఎనర్జీస్ చూస్తే ఇక్కడ ఒక స్ట్రాంగ్ డెసిషన్ అయితే తీసుకున్నారు. ఏంటి అని అంటే మీతో సెటిల్ అయిపోవడానికి మిమ్మల్ని చూస్ చేసుకున్నారు ఈ పర్సన్. అంటే ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇదే రిలేషన్లో లైఫ్ లాంగ్ ఉండిపోతారు ఈ పర్సన్. అండ్ ఎందుకు అలా అనుకుంటున్నారు ఈ పర్సన్ అంటే మీ నుండి దూరంగా వెళ్ళిపోవడానికి చాలా ట్రై చేశారు. బట్ ఏంటో ఎనర్జీస్ ఏంటో తెలియదు. మేబీ ఇది past life connection or soulmate connection or something. కాబట్టి మీరు మీ పర్సన్ మైండ్లో నుండి అసలు పోవట్లేదు. ఒక్కొక్కసారి ఈ పర్సన్ చాలా అనిపిస్తూ ఉంటుంది ఈ పర్సన్కి ఇది ఒక స్పిరిచువల్ కనెక్షన్, ఒక డివైన్ కనెక్షన్ అయి ఉండొచ్చు, లేకపోతే ఒక క్యాజువల్ రిలేషన్ ఎంత స్ట్రాంగ్ రిలేషన్గా ఎలా మారుతుంది అని అనుకుంటూ ఉంటారు ఇక్కడ మీ పర్సన్. అండ్ మీ పర్సన్ మిమ్మల్ని ఎంత అవాయిడ్ చేసినా మిమ్మల్ని అంత మీరంత అర్థం చేసుకుంటూ ఉంటారు. అర్థం చేసుకుంటూ ఉంటారంటే మీరు ఒక అండర్స్టాండింగ్ పర్సన్లా కనిపిస్తున్నారు మీ పర్సన్కి. సో లైఫ్ పార్ట్నర్ అంటూ ఉంటే మీలాంటి వాళ్ళు ఉంటే ఏ ప్రాబ్లం అనేది ఉండదు అనే ఒపీనియన్కి వచ్చారు ఈ పర్సన్. ఈ పర్సన్కి చాలా ట్రా చైల్డ్హుడ్ ట్రామా అయితే ఉంది. చైల్డ్హుడ్ వూండ్స్ ఏవో ఉన్నాయి, అవేంటో ఇక్కడ నాకైతే తెలియట్లేదు. బట్ మీరు మీ పర్సన్ రీయూనియన్ అయినప్పుడు మీరు ఫేస్ టు ఫేస్ మీరు మాట్లాడుకున్నప్పుడు ఇలాంటి విషయాలు అడిగితే బాగుంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే పాస్ట్ బ్యాగేజెస్ కూడా క్యారీ చేస్తున్నారు. ఇంకా ఈ పర్సన్ ఎవరితోన ఎవరైతే ఎవరినైతే తన లైఫ్ పార్ట్నర్ అని అనుకున్నారో ఆ పర్సన్ ఇంకెవరితోనో టైఅప్ అవ్వడం, ఇంకెవరితోనో ప్యాచప్ అవ్వడం జరిగింది. సో ఆ పర్సన్ ఫోన్లో వేరే వాళ్ళ మెసేజెస్, వేరే వాళ్ళతో ఈ పర్సన్ చాటింగ్ చేస్తున్నట్టుగా మీ పర్సన్ చూడడం జరిగింది. అంటే అప్పటికే మీ పర్సన్కి ఆల్రెడీ ఎంగేజ్మెంట్ ఆర్ సంథింగ్ ఏదో ఒక మ్యారేజ్ ఫార్మాలిటీస్ అప్పటికే స్టార్ట్ అయ్యాయి. స్టార్ట్ అయిన తర్వాత ఎవరినైతే సోల్మేట్ అనుకున్నారో, లైఫ్ పార్ట్నర్ అనుకున్నారో, మ్యారేజ్ చేసుకుందాం అనుకున్నారో ఆ పర్సన్ మొబైల్లో వేరే వాళ్ళతో చాటింగ్ చేస్తున్నట్టుగా మెసేజెస్ అనేవి మీ పర్సన్ చూడడం అండ్ ఆ రిలేషన్ని ఆ రోజుతోటే కట్ చేసుకోవడం అనేది జరిగింది. బట్ రిలేషన్ అయితే కట్ చేసుకున్నారు, బట్ మైండ్లో ఇంకా పాస్ట్ మెమరీస్ అనేవి ఉండిపోయినాయి. అదొక లాంగ్ టర్మ్ రిలేషన్ అయినా కూడా మీ పర్సన్కి అలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేయాల్సి వచ్చింది. బట్ ఎనీహౌ మీ పర్సన్ ఆ రిలేషన్ ఇంకా వద్దు అనుకుంటున్నారు. అండ్ బట్ ఆ రిలేషన్కి మీ పర్సన్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో సపోర్టింగ్గా ఉన్నారు, ఒక ఫీమేల్ ఫిగర్, అథారిటీ ఫిగర్. కాబట్టి ఈ పర్సన్కి ఆ మెమరీస్ నుండి బయటపడదామంటే వీళ్ళు మళ్ళీ మళ్ళీ అవే గుర్తు చేయడం, అసలు ఆ రిలేషన్ నువ్వు ఎందుకు వద్దనుకున్నావు, అది తప్పు, నువ్వు చేసింది తప్పు, ఇలాంటివి చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళ ఇంట్లో. సో అలాంటివి ఈ పర్సన్కి చెప్పడం కూడా జరుగుతుంది ఇక్కడ. సో బట్ అయినా కూడా మీ పర్సన్కి తెలుసు ఆ పర్సన్ కరెక్ట్ కాదు అని, కాబట్టి ఆ రిలేషన్ నుంచి ఇంకా బయటకు వచ్చేసారు, డిస్కనెక్ట్ అయిపోయారు. అండ్ కొన్నాళ్ళు సింగిల్గా ఉండడానికి కూడా ట్రై చేశారు, బట్ నో, తన వల్ల అవ్వట్లేదు. ఒక హానెస్ట్ పార్ట్నర్ అనేది కావాలి, ఒక హానెస్ట్ పార్ట్నర్ ఉండాలి తన లైఫ్లో అనేది అనుకున్నారు మీ పర్సన్. కాబట్టి మిమ్మల్ని వదులుకోలేక మళ్ళీ మిమ్మల్ని అప్రోచ్ అవుతారు అండ్ మీకు ప్రపోజల్ ఇస్తారు అండ్ మీరు అవన్నీ కూడా యాక్సెప్ట్ చేస్తారు. అండ్ మీరిద్దరూ చాలా ఇన్స్పైరింగ్ కపుల్గా ఉంటారు అందరికీ. ఓకే, చాలా హానెస్ట్గా ఉంటారు, ఒకరికొకరు సపోర్టింగ్గా, అండర్స్టాండింగ్గా ఉంటారు. ఇద్దరు ఒకే స్పిరిచువల్ జర్నీ చేస్తారు, అంటే స్పిరిచువల్ రిలేటెడ్, స్పిరిచువల్ ఫీల్డ్ ఉంటుంది కదా, అలాంటి దానిలోనే ఉంటారు మీరిద్దరు కూడా. అండ్ ఇద్దరిది ఒకటే టేస్ట్ ఉంటుంది ఇక్కడ జనరల్గా. మీ పర్సన్కి పార్టీస్కి వెళ్ళడం ఎక్కువ ఇష్టం అంటే మీకు కూడా అదే ఇష్టం ఉంటుంది. మీ పర్సన్కి ఏ ఫుడ్ ఐటమ్స్ ఇష్టమో మీకు కూడా అవే ఇష్టం ఉంటాయి ఉంటాయి ఇక్కడ. అండ్ అలా చాలా సిమిలారిటీస్ అయితే ఉంటాయి మీ ఇద్దరి మధ్య. సో మీ పర్సన్కి మీరు చాలా ఒక ఏమంటారు యూనివర్స్ ఇచ్చిన గిఫ్ట్లా అనిపిస్తారు ఈ రీయూనియన్ తర్వాత. ఓకే, సో అందుకే మీ మధ్య ఫిజికల్ డిస్టెన్స్ అనేది ఇప్పుడు ఎక్కువైపోవడం వల్ల మీరిద్దరూ ఇంకా ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోతున్నారు. సో అందుకే మీ పర్సన్ ప్లాన్ ఏంటంటే నెక్స్ట్ ప్లాన్, ఈ ఫిజికల్ డిస్టెన్స్ తగ్గించుకుంటే మీరు అసలు ఒకరినొకరు అర్థం చేసుకోవచ్చు. అంటే పర్సనల్గా మీట్ అయితే మీరు అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు, ఎవరి టేస్ట్ ఎలాంటిది, వాళ్ళ హాబీస్ ఏంటి, ఇవన్నీ కనుక్కుంటారు కదా జనరల్గా. అలా కొంచెం క్లోజ్గా మాట్లాడుకోవచ్చు అండ్ నెక్స్ట్ స్టెప్ అనేది తీసుకోవచ్చు ఈ రిలేషన్లో అనేది మీ పర్సన్ ప్లాన్. సో ఈ పర్సన్ మిమ్మల్ని అరౌండ్ సిక్స్ మంత్స్ అలా పట్టొచ్చు. సిక్స్ మంత్స్ తర్వాత మీ ఇద్దరికి రీయూనియన్, మ్యారేజ్ ఇలాంటివి ఏదైతే మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అవన్నీ జరుగుతాయి. ఓకే, అరౌండ్ సిక్స్ మంత్స్ పట్టొచ్చు కొంతమందికి. కొంతమందికి ఫార్టీ ఎయిట్ అవర్స్లో కూడా మీకు రీయూనియన్ అనేది అవుతుంది. బట్ వేరాజ్ మ్యారేజ్ విషయానికి వస్తే అది అరౌండ్ సిక్స్ మంత్స్ తర్వాత అవ్వచ్చు. ఓకే, ఈ పర్సన్ మిమ్మల్ని చాలా ఫైనాన్షియల్లీ ఫోకస్డ్ అన్నట్టున్నారు మీరు. ఫైనాన్సెస్ పైనే ఫోకస్ ఉంటుంది మీది ఎప్పుడు కూడా. అండ్ నెంబర్ ఆఫ్ పీపుల్ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తూ ఉంటారు. అండ్ మీరు మేబీ అడ్వైజర్ అయి ఉండొచ్చు మీరు, లేదా కంటెంట్ క్రియేటర్ అయి ఉండొచ్చు, లేదా ఫిల్మ్ మేకర్ అయి ఉండొచ్చు. సో అలా ఏదో ఒక public related business or job ఏదో చేస్తున్నారు మీరు. సో అది కూడా మీ పర్సన్కి చాలా నచ్చుతుంది. ఏ సబ్జెక్ట్ మీద అయితే మీరు వర్క్ చేస్తున్నారో అది కూడా మీ పర్సన్కి చాలా ఇష్టం. అండ్ మీ పర్సన్ మిమ్మల్ని మాత్రం స్పయింగ్ అనేది కూడా అందుకే చేస్తున్నారు. మీరు చాలామందితో మీటింగ్స్ అనేవి ఉంటాయి మీకు, చాలామంది కాంటాక్ట్స్ కూడా ఉంటాయి చాలామందితో. సో అందుకే మీ నేచర్ ఎలాంటిది, మీ బిహేవియర్ ఎలా ఉంటుంది, ఆన్లైన్ ఎన్ని గంటలు ఉంటారు, ఆఫ్లైన్ ఎన్ని గంటలు ఉంటారు, ఇవన్నీ కూడా మీరు అబ్జర్వ్, మీ పర్సన్ అబ్జర్వ్ చేస్తున్నారు మిమ్మల్ని. అండ్ ఎవరినో అడిగి తెలుసుకుంటున్నారు కూడా మీకోసం. సో మీరు మీకు ప్రజెంట్ ఉన్న కండిషన్ చాలా క్రిటికల్గా అనిపించవచ్చు, బట్ ఇది ఒక చాలా హ్యాపీ హ్యాపీలీ ఎవర్ ఆఫ్టర్ అన్నట్టు ఉంటారు మీరు నెక్స్ట్ కమింగ్ ఫ్యూచర్లో. ఇది ఒక స్లో మూవింగ్ ఎనర్జీ మీ పర్సన్ది, కాబట్టి ఈ రిలేషన్షిప్ కూడా నెక్స్ట్ లెవెల్కి స్లోగానే వెళ్తుంది. ఎందుకంటే మీ పర్సన్ ఇంకా ఆ డిప్రెషన్లోంచి కంప్లీట్లీ బయటకు వస్తేనే మీకు ఒక అన్కండిషనల్ లవ్ అనేది ఇవ్వగలరు అనేది మీ పర్సన్ ఉద్దేశం. ఓకే, సో సిగ్నిఫికెంట్ నెంబర్ ఇక్కడ ట్వంటీ టూ. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు triple five with triple two.